హలో మామ, నమస్తే. మనమైతే చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియోలోకి వచ్చాం. మొన్నటిదాకా వర్షాల కారణంగా అయితే వాన అయితే పడుతుంది కదా, దాని కారణంగా అయితే ఈరోజు అయితే షాప్కి అయితే పోలేదు, లీవ్ అయితే పెట్టాను. మా ఓనర్ ఫోన్ చేసి చెప్పా. దాంతో ఈరోజు అయితే మా వాళ్ళందరూ అయితే బయట అయితే తిరుగుతున్నాం. అంటే నీళ్ళు పొజిషన్ ఎలా ఉంది, వాతావరణ శాఖ మాదిరిగా అయితే మనమైతే తిరగాల. నీళ్ళు ఎలా వస్తున్నాయో, మొత్తం ఎక్కడో ఉన్న పొలాల్లో నుంచి అయితే నీళ్ళని తీసేశారు కదా, నీళ్ళని అయితే ఒక్కసారిగా అయితే వస్తా ఉన్నాయి. మా పొలం అయితే నిండిపోయింది. ఆ తూంకాడ చూస్తారా, తూములో అయితే కుక్క అయితే ఒకటైతే చనిపోయి ఉంది. నేను కూడా చూడడం ఇప్పుడు నేను మనం ఉదయాన్నే పోతే నైట్ వస్తాం. ఇంకా కుక్క అయితే చనిపోయి ఉంది, ఎవరు వేసారేమో కానీ ఉబ్బిపోయింది. స్మెల్ అయితే భయంకరంగా అయితే వస్తుంది. చిన్న పిల్ల.
స్మెల్లింగ్.
నీళ్ళైతే ఈ తూముగుండ అయితే వెళ్తా ఉన్నాయి.
మా ఊర్లో కుక్క చచ్చిపోయింది.
ప్రస్తుతానికి అయితే వాన అయితే పడతా ఉంది మాకు చిన్నగా చినుకు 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 అంట. మీ ఊర్లో ఎలా పడుతున్నాయో చెప్పండి. మా ఊరికి కొత్త రోడ్లు అయితే వేశారు. నీళ్ళైతే పోతా ఉన్నాయి. పైన వాతావరణం అయితే క్లైమేట్ చేంజ్ అయ్యింది. నైట్కి బాగా వాయించేటట్టే ఉంది వాన అయితే. ఇటు వారు చూడండి, అసలు మొత్తం నీళ్ళే. నీళ్ళ కారణంగా అయితే యాత్ర అయితే ఆపేసాం. ఈడైతే ఆ వారైతే అది ఒక రవ్వ డౌన్ ప్లేస్ కాబట్టి మొత్తం నీళ్ళు చేరిపోయి అయితే మొన్నే యాతలు వేశారు. దాని కారణం నీళ్ళన్నీ వచ్చేసాయి. అందుకని యాత్ర అయితే ఆపేస్తున్నారు. వాతావరణం కూడా బాగానే సూచిస్తా ఉంది మాకు. మా వాడైతే సరదా సరదాగా అయితే తిరుగుతూ ఉన్నాడు. నీళ్ళు ఎలా పారుతున్నాయో, మొన్న వచ్చిన వానల కారణంగా అయితే ఎక్కడో పొలాల నుంచి అయితే నీళ్ళు చూడు ఎలా వస్తున్నాయో. మొత్తం ఏరులోకి అయితే కలిసిపోతాయి. నీళ్ళైతే ఈరోజు అయితే ఫుల్గా అయితే పారుతున్నాయి. అంటే ఎక్కడో పొలాల నుంచి వచ్చి నీళ్ళన్నీ ఒక్కసారిగా అయితే పడ్డాయి కదా ఏరు మీద, అందుకని. గాడి చూడు ఎలా పడిపోయిందో. అటు ఫ్రెండ్స్, పాము ఎట పోతుంది. పెద్ద గాడి అయితే పడిపోయి ఉంది. అక్కడ దాకా ఫుల్గా అయితే నీళ్ళు అయితే పోతున్నాయి. పై దాకా అయితే నీళ్ళు అయితే పోతున్నాయి. ఆడైతే చేపలు అయితే ఉన్నాయి. చేపలు ఎలా కదులుతున్నాయో. మా ఊర్లో అయితే వానలు అయితే బాగా దంచి కొడుతున్నాయి. మీ ఊర్లో ఎలా కురుస్తున్నాయో నాకైతే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇప్పుడైతే ఓకే, మేము ఇంటికి పోతాం. మేము కూడా టైం అయిపోయింది, ఇంటికి పోవాలి.
బాయ్. గాడికి పెద్దది, హైలైట్ అసలు. ఆడ దాకైతే పడి ఉందంటే మామూలు వరద కాదు, నీళ్ళు వచ్చింది. దీనికి ఎట్ట పడదంటే వరదలు వస్తే ఎలా పడతాయో. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో వస్తాను. బాయ్. మన బండి అయితే ఆడుంది, మొన్నే కొన్నాను 160, N160. ఎలా ఉందో కామెంట్ చేయండి నాకైతే. Okay, bye.